Hi friends, welcome to Sri Haribhavya vlogs. ఈరోజైతే నేను మీ ముందుకి పాలకూర ఫ్రైతో వచ్చేసానండి. పాలకూరని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఒక 3 కట్టల పాలకూర తీసుకొని సన్నగా తరిగి పెట్టుకోవాలి. వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకొని వాష్ చేసుకోవాలన్నమాట. సో that అందులో ఏమైనా కెమికల్స్ ఉంటే వాటర్లోకి వెళ్ళిపోతాయి. పెసరపప్పు అయితే కనుక హాఫ్ కప్పు తీసుకున్నాము. అది ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది, ఎందుకంటే పెసరపప్పు తొందరగానే ఉడికిపోతుంది. ఇంకా తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి వేసుకొని అవి చిటపటమన్నాక అందులో 5 పచ్చిమిర్చి ఇలా పొడవుగా నిలువుగా కోసుకొని వేసుకోవాలండి. పచ్చిమిర్చితో పాటు కరివేపాకు వేసుకోవాలి. అవి బాగా వేగాక ఒక మీడియం సైజు ఆనియన్ కట్ చేసింది వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగాక half table spoon salt and పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి బాగా వేయించుకోవాలండి. ఇవి వేగాక కచ్చాపచ్చాగా దంచుకున్న 3 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. వెల్లుల్లి కూడా వేగాక ఇప్పుడు మనము కడిగేసి పెట్టుకున్న పాలకూర ఉంది కదా, అది ఇందులోకి వేసేసుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలి స్టవ్, ఎందుకంటే పోపు మాడిపోతుంది కదా. సిమ్లో పెట్టుకొని పాలకూర వేసుకొని దాంతోపాటు పెసరపప్పు, నానబెట్టిన పెసరపప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు సిమ్లో ఉంచుకోవాలి ఫ్రెండ్స్. సో that అది బాగా ఉడికిపోతుంది. పాలకూరలో వచ్చే వాటర్ తోటే పెసరపప్పు ఉడికిపోతుంది. జనరల్గా పిల్లలు ఎవరైనా సరే పాలకూరను డైరెక్ట్గా ఫ్రై చేస్తే అంతగా ఇష్టపడరు కదా. సో మనము పెసరపప్పుతో కలిపి చేసినప్పుడు ఏమవుతుందంటే దాని యొక్క టేస్ట్ అన్నది బాగా పెరుగుతుంది, టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది కాబట్టి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అండ్ పెసరపప్పు వేయడం వల్ల అందులో ప్రోటీన్ కంటెంట్ ఉంటుంది కాబట్టి పిల్లలకు కూడా చాలా మంచిది. ఇంకా పాలకూర విషయానికి వస్తే పాలకూరలో విటమిన్ ఏ ఉంటుంది కాబట్టి పిల్లలకి ఐసైట్ మంచిగా ఇంక్రీజ్ అవుతుంది, సైట్ పెరగకుండా ఉంటుందన్నమాట, కంటి చూపు పెరుగుతుంది. ఇంకా ఇది చూడండి, 10 నిమిషాల తర్వాత ఇలా అయింది. కానీ కొంచెం పెసరపప్పు ఇంకా ఉడకలేదు. సో మళ్ళీ ఒక 2 మినిట్స్ ఉంచుకుందాం, మళ్ళీ సిమ్లో పెట్టేసి. ఇంకా కొంచెం ఉంది చూడండి పలుకు పలుకుగా. ఇంకొక 2 మినిట్స్ ఉంచుకుంటే అది ఉడికిపోతుంది. మళ్ళీ సిమ్లో పెట్టుకొని మళ్ళీ మూత పెట్టుకొని పెట్టేసుకుంటే అది ఉడికిపోతుంది అంతలోపు. ఇదిగో రెడీ అయిపోయింది చూడండి. Bye friends.